హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఉగాది రోజు వ్లాగ్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. సో ఇంకా మార్నింగ్ మార్నింగే ఫైవ్కి అయితే లేచాను. ఇంకా పిల్లలకి మా ఆయనకు కూడా హాలిడే అనమాట. సో అందుకనైతే కొంచెం లేట్గా లేచాను. ఐదు గంటలకు లేచి ఇంకా బయటంతా మంచిగా కడిగేసి ముగ్గు పెట్ట పెద్ద కలువ పువ్వు అయితే అదే తామర పువ్వు అయితే వేశాను. చాలా బాగా అనిపించింది నాకైతే. కొంచెం రెడ్ కలర్తో చాక్ పీస్ ఒకటి ఉంటే దాంతో కూడా కొంచెం అలా లైన్స్ అయితే గీసాను, చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ బుద్ధుని దగ్గర కూడా కొంచెం ముగ్గులు అయితే వేసుకున్నాను. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే పువ్వులు లేవనేసి ఇంకా లేట్ చేశానన్నమాట. లేకపోతే తొందరగా అయిపోయి ఉండేది. కాకపోతే ముందు రోజు మా ఆయన ఏం చేస్తే పూలు తీసుకురాకుండా వచ్చేసారు. పూలు ఇంకా కొబ్బరికాయ అవన్నీ తెచ్చాడు, కానీ పూలు మాత్రం తీసుకురాకుండా వచ్చేసాడు. సో అందుకని అయితే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. లేకపోతే ఇంకా సిక్స్ కల్లా కంప్లీట్ చేసేసి ఉంటాను నేనైతే. సిక్స్ సెవెన్ కల్లా కంప్లీట్ చేసేసి ఉంటాను. ఒక ఫోర్కి లేచాను అనుకోండి, నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట, పూజ పని అంతా. సో మార్నింగ్ లేచి ఇంకా పువ్వులు తీసుకొని వచ్చి మామిడాకులు, వేప పూత, మా మామిడికాయ ఇవన్నీ తెచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. పూజ అంతా కంప్లీట్ చేసుకున్న లోపు నైన్ అయిపోయింది, నైన్ నైన్ అయ్యిందనమాట. సో అందుకనైతే కొంచెం లేట్గా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంటుంది. సారీ సెవెన్ థర్టీ కాదు, ఎయిట్ అలా అవుతుంటుంది అనమాట. సో అప్పుడు ఇప్పుడైతే ఇంకా పూజ అయితే ఇంకా చేసుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు మా ఆయన. చాలా సింపుల్గా ఓన్లీ ఉగాది పచ్చడి మాత్రమే చేసి పెట్టాను. చాలా సింపుల్గానే చేశాను. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళేసి ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. అక్కడ ఒక పూజ ఉంది. సో అందుకనైతే ఇంకా అక్కడికి వెళ్ళాలనేసి ఇంకా త్వర త్వరగా అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, కొత్త డ్రెస్ అయితే పిల్లలకి వేసాను. ఇంకా ఉగాది నూతన సంవత్సరం కదా, ఇంకా కొత్త బట్టలు వేయాలి, మనకు లేకున్నా పిల్లలకి వేద్దాం అనేసి అయితే ఇంకా పిల్లలకైతే వేసా కొన్నాము. ఇంకా రుత్వికాకైతే వాళ్ళ నానమ్మ కొనిచ్చారు. మేమే కొనాలనేసి వెళ్ళాము. కాకపోతే ఇంకా అత్తమ్మ సెలెక్ట్ చేసి ఇంకా తనే డబ్బులు ఇచ్చేసి సారీ కొనిచ్చేసారనమాట. ఇంకా దర్శిత్కి అయితే మేము కొనుక్కున్నాము. ఇంకా టీషర్ట్ ఒకటి తీసుకున్నాము, చాలా సింపుల్గా తీసుకున్నాము. మరి ఈ ఎండలకి మరీ జిగిజిగా అని లేకుండా కొంచెం సాఫ్ట్ క్లాత్, ఇంకా సమ్మర్లో కొంచెం డైలీ వేర్కి వేసుకునేటట్టు అలా కొనుక్కున్నాం అనమాట. రుత్వికాకైతే చాలా బాగుంది అది, స్కర్ట్ టైప్లో ఇంకా మిడ్డీ అంటారు కదా, ఆ టైప్లో వచ్చిందనమాట. చాలా బాగుంది అది. ఇంకా ఒక త్రీ ఏమో కొనుక్కున్నాం అలాంటివి. వాటి ఇంకా రెండో వాటికి మ్యాచింగ్ అయితే ఇంట్లోనే ఉన్నాయి టీ షర్ట్లు, అవి వేద్దామనేసి ఇంకా మాత్రమే తీసుకున్నాము. ఇంకా నా పూజ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయి ఇంకా ఇలా నాకు అలవాటు అలవాటు ఇలాగా ప్రతిసారి ఇంకా కర్పూరం హారతి తీసుకోవడము, ఏదైనా ఫెస్టివల్ వస్తే ఇంకా మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం, ఇవన్నీ నాకు చాలా అలవాటు అన్నమాట. సో అందుకనైతే ఇక్కడ కొంచెం అక్షింతల కోసం వెతుకుతున్నాను. పై శ్రీరాముడు రామ మందిరంకు పంపించారు కదా అక్షింతలు. సో ఆ అక్షింతల కోసం అయితే ఇక్కడ వెతుకుతున్నాను. అవి ఒక దగ్గర బాక్స్లో వేసి పెట్టేశాను అనమాట. సో వాటి కోసము ఇంకా అవి తీసుకొని తర్వాత అయితే ఇంకా మా ఆయన దగ్గర అయితే బ్లెస్సింగ్ తీసుకున్నాను. ఇలా తీసుకొని తర్వాత పిల్లల్ని ఇద్దరిని ఇద్దరు ఇంకా నేను బ్లెస్ తీసుకుంటున్నాను అనేసి వాళ్ళు కూడా ఇంకా మా ఇద్దరు మమ్మల్ని నిలబెట్టి వాళ్ళు కూడా అలా బ్లెస్సింగ్ తీసుకున్నారు. సో ఆ వీడియో అయితే తీసాను కానీ అది రివర్స్లో వచ్చిందనమాట. ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు, నాకు బాగాలేదు అదైతే. సో అదైతే షేర్ చేయలేదు మీకు. పిల్లలు కూడా బ్లెస్సింగ్ మంచిగా బ్లెస్సింగ్ ఇచ్చాము. ఇంకా రుత్వికాకైతే ఇంకా అలా తలార్చాలన్నమాట, అలానే కట్టేస్తున్నాను. ఇంకా తనైతే ఇంకా సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటుంది. సో మనం వీడియో తీస్తుంటాం కదా, మన పిల్లలు కూడా మనల్ని చూసి ఫాలో అయిపోతుంటారనమాట. అంటే మనం ఏం పని చేసినా అదే చెయ్యాలనేసి అనుకుంటుంటారనమాట. అందుకే తల్లిదండ్రులు అన్నాక అమ్మ నాన్న కరెక్ట్ వేలో ఉంటే వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారు. అంటే మనం ఎలా పెరుగుతామో అలానే అనమాట. ఇప్పుడు మనము కొంచెం త కొంచెం వేరే విధంగా ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా ఆ వేనే ఎంచుకుంటారనమాట. ఇప్పుడు మనము ఉదాహరణకు చెప్తాను, ఇప్పుడు పిల్లల్ని ఫోన్ చూడకు అని తిడతాము, మనమే ఎత్తుకొని చూస్తుంటే వాళ్ళు అప్పుడు నేను చూడలేదు కదా, నువ్వెందుకు చూస్తున్నావు మమ్మీ, నన్ను నన్ను చూడొద్దన్నావు, మీరెందుకు చూస్తున్నారు అనేసి క్వశ్చన్ చేస్తారు కదా. అలా కాకుండా వాళ్ళని చూడొద్దు అని చెప్పి మనం కంట్రోల్లో ఉన్నామనుకోండి ఫోన్ చూడకుండా, ఓ సో వాళ్ళైతే ఓ ఇది ఇలా చేస్తే తప్పు, కరెక్ట్గా చెప్తున్నారు అమ్మ వాళ్ళు, ఫోన్ చూడకూడదు, వాళ్ళు చూ మనం చూడకపోతే ఇంక వాళ్ళు కూడా చూడరు కదా అనేసి ఉద్దేశంతో వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకని మనల్ని చూసి పిల్లలు ఎదుగుతారు కదా. సో మనం మంచి దారిలో పోతే వాళ్ళు కూడా మంచిగానే వెళ్తుంటారు. ఒకరు లేకపోతే గొడవలు వేసుకోవడము, ఇంట్లో కొంచెం భార్య భర్తలు కొంచెం గొడవలు అట్లుంటాయి కదా, సో అలా చూసి పెరుగుతారనమాట. సో నేను నేను దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, నేను ఫోన్ తీసుకొని వీడియో తీస్తుంటాను కదా, సో నేను వీడియో తీసి అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను. సో దాన్ని చూసేసి రుత్విక కూడా ఇంకా రుత్విక దర్శిత్ కూడా ఇంకా ప్రతిసారి వీడియో తీసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట అలాగా. సో అందుకనైతే చెప్పాల్సి వచ్చింది నా వీడియో తరపున మీకైతే ఇక చిన్న మెసేజ్ అనమాట. సో మనల్ని చూసి పిల్లలు ఎదుగుతారు. సో మనం మాట్లాడే తీరు కూడా, మనం మాట్లాడే విధానం కూడా వాళ్ళు నేర్చుకుంటారనమాట. సో మనం కొంచెం తప్పుడుగా మా తప్పుగా మాట్లాడితే వాళ్ళు కూడా తప్పుగానే మాట్లాడతారు. మనం మంచి మాటలు నేర్పిస్తే వాళ్ళు కూడా మంచిగానే నేర్చుకుంటారు కదా. సో అదన్నమాట. సో ఏమి అనుకోకండి ఇలా చెప్తున్నాను అనేసి. సో నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. చూ చూసారు కదా, మంచిగా వేపాకు అయితే ఎక్కువ తెచ్చారు, మామిడాకులు ఎక్కువ తెచ్చారు. కానీ మామిడికాయ మాత్రం ఒకటే తెచ్చినాడు. ఒక రెండు మూడు తెచ్చుంటే ఇంకా పచ్చడన్నా పెట్టుకుందును నేను. ఇంకా మామిడాకులు మొత్తము వేపాకు అంతా కలిపి పూత అంతా ఉంది కదా. సో మంచిగా తోరణం కట్టుకున్నాను, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకోటి గడప గడపకు కట్టాను కదా తోరణము, అక్కడ ఎలా లోపలికి వస్తూ వెళ్తూ ఉంటే వేపాకు కొంచెం చేదు వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది వస్తుంది కదా, అలా వస్తుందన్నమాట. ఏదైనా బ్యాక్టీరియా రావాలన్నా కానీ ఆ చేదుకు పోతుంది అనేసి అన్న ఫీల్ అయింది అని వచ్చిందనమాట. నాకైతే మంచి వాసన వచ్చింది గడప దగ్గర అయితే. సో అలా దేవుడి దగ్గర కూడా కొంచెం మంచిగా అలా తోరణాలు కట్టుకొని ఇంకా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇంకా ఉగాది పచ్చడి కూడా అందరము తీసుకునేసామన్నమాట. తీసుకో తీసుకునేసి ఇంకా నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. అంతేనండి. ఈరోజైతే నేను ఏం షూట్ చేయలేదు అసలు. అసలు పని చేసుకునేసరికి సరిపోతుంది అనమాట. ఈ ఎండకి శారీ కట్టుకున్నానా, ఈ ఎండలకైతే శారీ అస్సలు కట్టలేను నేనైతే, నైటీలోనే ఉండాలనిపిస్తుంది. ఇంక శారీ కట్టుకున్నానా, ఈ హెడ్ బాత్ చేసిన దానికి శారీకి అసలు చెమటలు విపరీతంగా అండి. అసలు నెల్లూరులో ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి, అసలు తట్టుకోలేకపోతా ఉన్నాం మేమైతే. సో ఆ టైంలో చే శారీ కట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలనుకున్నాము, చేసుకున్నాను. సో ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చి తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేయాలన్నమాట. నేను చేంజ్ చేసేసి డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతాను. డ్రెస్ అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. చూసారు కదా, మా వేపాకుతో తోరణాలు ఇలా కట్టాను. చాలా సింపుల్గా, కొంచెం సింపుల్గా చేసుకున్నా కొంచెం గ్రాండ్ లుక్ వచ్చిందనమాట. ఎందుకంటే వేపాకు కట్టాను కదా, చాలా బాగా నచ్చింది నాకైతే నచ్చింది. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. సో బుద్ధుని దగ్గర కూడా మంచిగా ఇలా పాదాలు వేసుకుని అమ్మవారి పాదాలు పువ్వులు పెట్టుకొని ఒక చిన్న ధూప్ స్టిక్ అయితే వెలిగించేసాను. వెలిగించేసుకొని ఇంక మంచిగా పెట్టుకున్నాను అనమాట. మంచి అరోమా, మంచి వాసన వస్తూ ఉండింది అనమాట ఆ రోజంతా. ఏదైనా పూజ చేసుకుంటే ఇంట్లో డైలీ చేసుకునేది వేరు, అప్పుడప్పుడు అకేషన్కి చేసుకుంటుంటాం కదా, అలాంటి పూజ వేరు అనమాట. సో కొంచెం మంచిగా మంచి పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. సో ఇంకా ఇక్కడైతే నైవేద్యం అయితే తీసేసుకుంటున్నాము. టైం వచ్చేసి నైన్ అయిపోయి ఉంటుంది అనుకుంటాను, నైన్ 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 అయిపోయి ఉంటుంది అనుకుంటాను, కరెక్ట్గా తెలియదు, నైన్ అయి ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఉగాది పచ్చడి అయితే అందరూ టేస్ట్ చేసేసాము. మా ఆయనకు కూడా నచ్చింది, చాలా బాగుందన్నారు. ఆయన ఎప్పుడు కా అంటే బాగుందంటే బాగుంది అంటాడు, బాగలేదంటే బాగలేదనేస్తాడు అనమాట. మొహాన్ని చెప్పేస్తాడు అనమాట. అది ఎలాగో బాగుందని చెప్పాడు. నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంకా రుత్విక కూడా తీసుకునింది అనమాట. కొంచెం తను చేదు ఉంటుంది కదా, సో దాన్ని ఏదో తిన్ ఉగాది పచ్చడి తిందాం అనేసి అనుకున్నాను, కానీ డైరెక్ట్గా స్పూన్ తీసేసరికి ఇంకా తినేసింది, బాగుందనేసి అనింది. వీటి దర్శిత్ అయితే ఇంకా బాగుందనేసి మామిడికాయ ముక్కలు కావాలనేసి అలా అడిగాడు. తర్వాత ఇంకా నాకు కూడా వాడు పెట్టాడు అనమాట, నాకు కూడా నైవేద్యం అనేది ఇచ్చాడు. ఇంకా నాకైతే చేదు బాగా తెలిసింది, కానీ వాటర్ ఉంటుంది కదా, వాటర్ తాగేసి ఇంకా దగ్గరలో ఉంది కదా రాజరాజేశ్వరమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎంత బాగున్నారంటే అమ్మవారు అసలు చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. అంత బాగా రెడీ చేస్తున్నారు అమ్మవారిని అయితే, అలంకరించుండారు, సారీ అలంకరించుండారు. ఇక్కడ చూసారు కదా, ఉగాది శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అనేసి ఇంకా మంచిగా ఉండింది. టెంపుల్లో కూడా జాతకాలు, జ్యోతిష్యం అన్నీ చెప్తున్నారనమాట అక్కడ. నాకైతే టైం లేక నేను మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనేసి అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని పిల్లలు అందరం దర్శనం చేసుకొని అయితే ఇంక వచ్చేసాము. సో వచ్చేసి ఇంకా అక్కడికైతే పూజలకైతే కూర్చోవాలి. తర్వాత ఇంకా అక్కడే అనమాట ఈవినింగ్ వరకు అక్కడే లంచ్ అన్నీ అక్కడే టెంపుల్లోనే పెడతారనేసి ఇంకా అక్కడే ఉండిపోతున్నాము. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Please subscribe my channel. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం బూస్టింగ్ అనమాట మాకు. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.